ముంతా తుఫాన్ బీభత్సం, నేలవాలిన వరి పంట, రైతుల కన్నీరు. క్షేత్రస్థాయిలో పంట నష్టాన్ని పరిశీలించిన మాజీ ఎమ్మెల్యే జక్కంపూడి రాజా.
మోంతా తుఫాను బీభత్సం, నేలవాలిన వరి పంట, రైతుల కన్నీరు. క్షేత్రస్థాయిలో పంట నష్టాన్ని పరిశీలించిన మాజీ ఎమ్మెల్యే జక్కంపూడి రాజా. మోంతా తుఫాన్ కారణంగా రాజానగరం నియోజకవర్గంలో రైతాంగం తీవ్రంగా నష్టపోయింది. తుఫాన్ దాటికి వందలాది ఎకరాల్లో వరి చేలు నేలమట్టమయ్యాయి. ముఖ్యంగా శ్రీరంగపట్నం, రాఘవాపురం గ్రామాల్లో కోతకు సిద్ధంగా ఉన్న పంట పూర్తిగా దెబ్బతింది. చేతికొచ్చిన పంట కళ్ల ముందే నాశనం కావడంతో రైతులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పెట్టుబడులు పెట్టి కష్టపడి పండించిన పంట సరిగ్గా కోత సమయంలో తుఫాను పాలైంది. కంటి ముందే పంట చేతికి అందకుండా పోతోంది అని రైతులు కన్నీటి పర్యంతమయ్యారు. ఈ నేపథ్యంలో రాజానగరం నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే జక్కంపూడి రాజా తుఫాను ప్రభావిత గ్రామాల్లో పర్యటించారు. ఆయన శ్రీరంగపట్నం, రాఘవాపురం గ్రామాల్లో నష్టపోయిన రైతులను పరామర్శించారు. నేలవాలిన వరి చేలను స్వయంగా పరిశీలించి నష్టం వివరాలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ రైతుల పరిస్థితిని వివరించారు. ప్రభుత్వం తక్షణమే స్పందించి నష్టపోయిన రైతులను ఆదుకోవాలని డిమాండ్ చేశారు.
తుఫాను రైతులు కొంప ముంచిందని చెప్పి చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఏదైతే కేవలం కోనసీమ ప్రాంతానికి మాత్రమే తుఫాన్ యొక్క ప్రభావం పరిమితం అవుతుంది అని చెప్పి అంచనా వేసినప్పటికీ ఇవాళ తూర్పుగోదావరి జిల్లాలో కూడా చాలా పెద్ద ఎత్తున రైతులు నష్టపోయినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా రాజానగరం నియోజకవర్గంలో 3 మండలాల్లోని కూడా దాదాపు 4-5 వేల ఎకరాలు, 5,000 ఎకరాలకి పైబడి పంట నష్టం జరిగిందనేటువంటిది ఒక ప్రిలిమినరీ ఎన్యూమరేషన్లో తెలుస్తూ ఉంది. అయితే ప్రభుత్వం దీన్ని చాలా సీరియస్గా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కారణం ఏంటంటే రాజకీయాలను పక్కన పెడితే రైతును ఆదుకోవాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంటుంది. గతంలో మా ప్రభుత్వం ఆవేళ అధికారంలో ఉన్నప్పుడు మా పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి సారథ్యంలో రైతుకు అనుకోనటువంటి విపత్తు సంభవించినప్పుడు ప్రభుత్వం అన్ని రకాలుగాను కూడా తోడుగా నిలవాలనేటువంటి ఆలోచన చేసింది. ఇన్సూరెన్స్ తాలూకా ప్రీమియం మొత్తాన్ని కూడా ప్రభుత్వమే చెల్లించి సరైనటువంటి సమయంలోపు రైతుకి ఏదైనా నష్టం జరిగినప్పుడు అన్ని విధాలుగాను కూడా ఆర్థికంగా సాయాన్ని అందించేటటువంటి కార్యక్రమం. ఒక పక్కన ఇన్సూరెన్సు, మరో పక్కన ఇన్పుట్ సబ్సిడీ కావచ్చు, అన్ని రకాలుగాను కూడా రైతును చేయి పట్టుకుని ముందుకు నడిపించినటువంటి పరిస్థితి ఉంది. మరి గడిచినటువంటి ఈ 18 నెలల కాలంలో ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అసలు పూర్తిగా ఇన్సూరెన్స్ అనేటువంటిది కట్టడమే మానేసినటువంటి తరుణంలో ఇవాళ రైతు ఆకాశాన్నో లేకపోతే ప్రభుత్వం వైపు చూసి దేవుడా నన్ను ఆదుకునేటటువంటి నాదుడు ఎవరు అని చెప్పి చూసేటటువంటి పరిస్థితిలో ఉంది. ముఖ్యంగా ఇవాళ రాజానగరం నియోజకవర్గంలో చూస్తే ఏదైతే గతంలో మా ప్రభుత్వంలో 40 కోట్ల రూపాయలు వెచ్చించి వివిధ గ్రామాలలో చెరువుల మీద కావచ్చు, లేకపోతే కెనాల్స్ మీద కావచ్చు, సివిల్ స్ట్రక్చర్స్ని నిర్మాణం చేసి ఎప్పుడైనా అధిక వర్షాలు వచ్చినప్పుడు, ఓవర్ఫ్లో ఉన్నప్పుడు ఇనండేషన్లు అవ్వకుండా తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలకు సంబంధించినటువంటి స్ట్రక్చర్స్ యొక్క నిర్మాణానికి ఆవేళ జీవో, అడ్మినిస్ట్రేటివ్ జీవోని ఇవ్వడం కానీ, లేకపోతే దానికి సంబంధించినటువంటి టెండర్లు పిలవడం కానీ జరిగింది. కాంట్రాక్టర్ కూడా ఫిక్స్ అయ్యారు. అయినప్పటికీ ఈవేళకి ఏడాదిన్నర కాలం గడుస్తూ ఉన్నప్పటికీ ఆ పనులను ప్రారంభించకపోవడం, కాంట్రాక్టర్లను బెదిరించి భయపెట్టి వాళ్ళని కమిషన్లు కావాలి అనేటువంటి ఒక కక్కుర్తితో చేసినటువంటి పనితో వీళ్ళకి ఏదైతే ఒక ధనదాహంతో ఆ పనులు పూర్తి చేయనివ్వకుండా, కనీసం ప్రారంభించనివ్వకుండా మోకాళ్ళు అడ్డినటువంటి కారణంగా ఇవాళ ఈ వేల ఎకరాలు మునిగిపోవడం అనేటువంటి జరిగింది. నిజంగానే ఆ వాటి యొక్క నిర్మాణం కనుక పూర్తయి ఉండుంటే ఇవాళ కథ మరోలాగా ఉండేమో, ఇంతగా నష్టం జరగకపోయి ఉండేదేమో. మరో పక్కన దాదాపు 100 కోట్ల రూపాయలతో రివర్స్ పంపింగ్ స్కీమ్ని కూడా ఏదైతే ఆవేళ తీసుకొచ్చాం. మనందరికీ తెలుసు, కోరుకొండ, సీతానగరం రెండు మండలాల్లోని కూడా ఎప్పుడైనా ఇటువంటి సైక్లోన్స్ కానీ హెవీ రైన్స్ కానీ వచ్చినప్పుడు.